భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరికి ప్రైవేటు ప్రోగ్రాంకి వచ్చిన అనంతరం DV royal function hall press మీట్లో మోడీపై నిప్పులు చెరిగిన సీతక్క, దేశం బాగుపడాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. 70 ఏళ్ల చరిత్ర కాంగ్రెస్ పార్టీకే ఉంది, ఏ ఇతర పార్టీకి లేదు. స్వాతంత్రం తెచ్చిందే కాంగ్రెస్, అది మరవకండి. ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రి Danasari Seethakka, Mahabubabad parliament Congress party MP అభ్యర్థి పోరిక బలరాం నాయక్, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, ఉమ్మడి ఖమ్మం జిల్లా డీసీసీబీ డైరెక్టర్లు తుల్లూరి బ్రహ్మయ్య. ఈ సందర్భంగా మంత్రి సీతక్కకి సాల్వాతో సత్కరించిన స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు.
తెలంగాణ రాష్ట్రం పంచాయతీరాజ్ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు వచ్చారు. వారికి సాధారణంగా స్వాగతం పలుకుతూ అందరినీ చప్పట్ల ద్వారా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం మిత్రులారా. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి మరి పినపాక నియోజకవర్గంలోని మణుగూరు కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశం, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి పత్రికా మీడియా సోదరులు, అదేవిధంగా మా సోదరుడు స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు, పెద్దలు సోదరుడు మాజీ కేంద్ర
సభకు నమస్కారం. ప్రెస్ మీట్కి వచ్చిన సోదరులకు, అక్కలకు, చెల్లెలకు, అందరికీ, మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి, న్యాయం చేయాలని చెప్పేసి, ఒక మంచి పాలన అందించాలా, అట్టడుగున ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా న్యాయం చేయాలనే ఆలోచనతో ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇవాళ మన ప్రభుత్వం తీసుకెళ్లే కార్యక్రమాలన్నింటినీ కూడా మీరందరూ కూడా, మనందరం కూడా సైనికులుగా గ్రామాల్లోకి తీసుకెళ్లి మన